వర్గాల్లో మన వల్ల కాదు, పంచాయతీలు పోటీ చేయలేము, సొసైటీలు గెలము, మున్సిపాలిటీలు కూడా మన వల్ల కాదు అనే ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టాలంటే మనం మెజారిటీలు తెచ్చుకోవాలి.
పిలిచినప్పుడు
తెచ్చుకుంటే మన తర్వాత పడే రాజకీయ పదవులకు కానీ రాజకీయ ఎన్నికలకు కానీ మనకి ఈజీ అవుతుంది.
అది ఇంకేంది
వీటన్నిటికీ మూలం ఏంటంటే ప్రతి గ్రామం నుంచి ఎంతో కొంతమందిని మనం ఈ మీటింగ్కి తీసుకెళ్ళగలగాలి. మీరు ప్రోత్సహించి రేపు ఉదయం మీ నియోజకవర్గ సమావేశం ఎన్నికల మీటింగ్ ఎప్పుడు బలరాం గారితో నాకు కూడా కబురు చెప్తే నేను కూడా రావాలి.
తర్వాత జెంట్స్ ఎవరు లేరమ్మా? వాళ్ళ బిల్డింగ్ జెంట్స్ ఎవరు ఉంటే ఇక్కడ ఉన్నావు.
ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీ పెట్టారు కాబట్టి మీరు డేట్లు ఇస్తే ఏదైనా క్రాస్ అయితే మాట్లాడుకుందాం. ఒక పూట అటు ఇటు.
రండి.
మెయిన్ మీటింగు, రెండోది వచ్చి బలరాం గారి ఎన్నిక. గెలుస్తాం కానీ కొద్ది తీవ్రంగా గెలవాల్సిన అవసరం ఉంది. అది మన భవిష్యత్తు రాజకీయాలకి, శాసనసభ్యుల యొక్క రాజకీయాలు, రేపు వచ్చే స్థానిక సంస్థల్లో, అదేవిధంగా డిసిసిబి ఎన్నికలు ఉంటాయి, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. విశ్వాసం, ఎస్ మనం బలంగానే ఉన్నాం, అన్నింటిలో మనమే గెలవగలుగుతాం. అవతల పార్టీ యొక్క నైతికతను కూడా దెబ్బతీయాలి, ఆత్మస్థైర్యాన్ని. అబ్బాయి నీ ఇరవై పంచాయతీలు కనీసం ఎంతమంది వస్తారు, ఎన్ని వెహికల్స్ వస్తాయి, అసెస్మెంట్ చేసి మళ్ళీ రేపు సాయంత్రానికి మాకు చెప్పేయండి.